విజయసాయిరెడ్డి ఇప్పుడు ఒక కొత్త ఛానల్ పెట్టబోతున్నారు. తాజాగా ఆయన మరొకసారి అంశాన్ని ప్రస్తావించారు. గతంలో కూడా మీడియా మీద కోపం, ఆయనకేమీ పార్టీల మీద కోపం కాదు, మీడియా కొన్ని అంటే ఆ మధ్యన ఆయన ఈనాడులో ఆయనకి వ్యతిరేకంగా వచ్చిన కథనం కానీ, లేదంటే జ్యోతి తనను టార్గెట్ చేస్తూ కథనం, అలాగే మొన్న మహా టీవీ కూడా ఆయన ఒక ఉమనైజర్గా ఆయన చిత్రీకరించడం, అంటే మీడియా మీద అయితే కోపం ఉంది. ఆ మూడు ఛానళ్ళ మీద అయితే ఆయనకి చాలా విపరీతమైన కోపం ఉంది. ఇప్పుడు మరోసారి అంశాన్ని ప్రస్తావించారు. ఇంతకుముందు అంటే ఆయన పార్టీలో ఉన్నారు కాబట్టి, వైసీపీలో ఉన్నారు కాబట్టి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ముందుకెళ్ళాలి అనేది. ఇప్పుడు ఆయన బయటకు వచ్చేసారు కాబట్టి ఇప్పుడు ఎవరి ఆదేశాలు అవసరం లేదు. ఆయన పెట్టాలనుకుంటే పెట్టేయచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఆయన పోరాటం మీడియా ద్వారా చేయొచ్చు. ఓకే, ఆయన ఛానల్ పెట్టిన తర్వాత వైసీపీకి సపోర్ట్ చేస్తారు, ఇంకొకరు సపోర్ట్ చేస్తారని సెకండరీ. కాకపోతే ఆయన ఆలోచన ఆ విషయం మళ్ళీ క్లారిటీ ఇచ్చారు. అలాగని పెట్టనని చెప్పలే, ఇప్పుడు పునరాలోచిస్తాను అన్నారు. మళ్ళీ ఆయన మీడియా వైపుకి ఆయన నిర్ణయాలకు సంబంధించి మీడియా పెట్టాలనే ఆలోచనకు సంబంధించి మళ్ళీ నేను పునరాలోచిస్తాను అన్నారు. అంటే ఇప్పుడు ఆయనకు ఒక రకంగా ఫ్రీడమ్, స్వేచ్ఛ. ఇప్పుడు ఆయన పెట్టాలా లేదా అనేది ఇప్పుడు పార్టీలో లేరు కాబట్టి ఆయన ఆలోచన అదే. ఇంకా పార్టీ నుంచి అలాగే ఇంకా రాజకీయాల నుంచి బయటకు వచ్చేసారు కాబట్టి, రాజకీయాల నుంచి తప్పుకున్నారు కాబట్టి ఆయన ఇష్టం. ఆయన ఒక మీడియా అధినేతగా కొనసాగొచ్చు, ఒక మీడియాకి అధిపతిగా ఆయన కొనసాగొచ్చు, ఒక మీడియాని పెట్టచ్చు. అది మరి పెడతారో లేదో తెలియదు కానీ క్లారిటీ ఇచ్చినట్టే ఇచ్చి ఆయన ఒక రకంగా ఆలోచిస్తానని చెప్పారు. పెండింగ్లో పెట్టారు. పెట్టను అని చెప్పేస్తే అయిపోయేది అంతటితోటే. కానీ ఆయన ఆలోచిస్తాను అనడంతో మళ్ళీ ఆయన మీడియా వైపుకి, మీడియా రంగంలోకి అడుగు పెట్టబోతున్నారు విజయసాయిరెడ్డి అనే ప్రచారం అయితే స్టార్ట్.